మహాని బావా ఇప్పుడే మాయమైపోవాలి తండ్రి.
నిజమేరే.
స్వామి కదిరిదేవుడా మహాని బావా ఇప్పుడే ప్రతిష్టంగా స్వామి, నువ్వు ప్రతిష్టమైతే చూసినలా చూస్తే నా మూటి కింద దాంకో ఉంటివి.
చూస్తివా మానవా?
ఎట్లయితే నేను 90 తూర్లు అయిపోయింది మాయమ.
కదిరి దూరం అని ఇక్కడే ఉన్నాంలే.
ఆహా, కదిరి దూరమని ఇక్కడనే మాయమైపోయినారు.
అవును మానవా.
అరే మరి ఇక్కడ వచ్చిన కారణములు
ఎవరో ఒక భక్తురాలు తపస్సు పట్టింటే వరమిచ్చాకొచ్చినాం మానవా.
ఆహా, కొండమ్మ దేవి కొరమిచ్చేదానికి వచ్చినాం అనమాట.
అవును.
ఎట్లా మంచి సమయానికి కనపడినా అదే చేతులతో నాకేమైనా చేసిపో.
నీకేమి కావాలి మానవా?
నాకు సమయ ఏమడిగినా ఇస్తావు, ఏమడిగినా బాగా తెలుసుకో.
నీకేమి కావాలి కోరిక మానవా? ఏమడిగినా ఇచ్చేదను. ఏమడిగినా ఏమడిగినా ఇచ్చేదను మానవా.
నాకు సమయ, నాకు సమయ
నీకేమి కావాలి కోరుకో.
ఏంది స్వామి ఈ టైంలో నాకైతే
ఓలిగిలు రాట్లా నాకేదా నీకేళ్ళరా చెంపర్ జుట్టు నా కొడుక కూర్చోడా తలకాయ ఉండే చూడు,
చూడు
చెమ్మగూరు అడవులో ఎలుముగుడ్డు నిట్టున్నాడు నా కొడుకు. సమయ నాకు నాకు
నీకేమి కావాలి కోరుకో మానవా, అలాగే ఇచ్చేదను.
చెప్పు పెద్దమ్మ, మొన్న ఫోన్ చేయలే నీకు,
ఎలా?
ఏంటికో చేసింట్లే. సమయ పెండ్లి కాల్లా.
పెండ్లా? చిన్న పిల్లవాడేవు కదా నువ్వు.
ఎవరా?
నువ్వే.
నేను చిన్న బిడ్డ నేనా?
ఆ ఆ
వానికి ఏందన్నా పెట్టండి రా చేతిలో, ఏమన్నా వాయువు గీవు కనపడింది అన్న.
ఏంది నువ్వు తీసేది?
నీ ఏమో మొన్ననే ఏం సచ్చేట్టుగా ఉండవా?
ఏందిరా మైపా
ఆధార్ కార్డు లోపల జోబీలో పెట్టుకున్నా, పై ఇంతంత పొడుగు ఉండాయిపోవే.
మొన్న ఎలా పై జేబులు పెట్టుకో.
సమయ పెద్దోని అయిపోయిన పెండ్లి కల్లా
మానవా, అలాగైతే 3 సంవత్సరాలు పెళ్ళి అవుతుంది పో మానవా.
3 సంవత్సరాలకా?
ఆ మానవా,
ఎవరేమన్నా ఎక్కడికి పోయి నా బట్ట అంటాను, నువ్వు ఎక్కడికి పోవట్లే. సమయ అంత దూరం మధ్య ఇంకొంచెం దగ్గరికి రా, రా నా మిందికి రా, ఎక్కుదువా. సంవత్సరాలు తగ్గించమంటాను. ఇది
ఒక సంవత్సరానికి అవుతుంది పో మానవా.
సంవత్సరము 2 ఏళ్ళు 3 ఏళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయినా ఉండవని. ఈ ఎలక పనులు ఎట్లా తెలిసినా 7 గంటల ఎలక జతలు జతలు పండుకుంటారు రగ్గులు కప్పుకొని ఇండ్లలో.
ఏమే?
నేను ఒకనే పండుకోవాలి ఈ స్కూల్ కాడ బక్క వాళ్ళు సిమెంట్ రోడ్లు. అది కాక నా రగ్గు చినిగిపోయింది ఒకటే పోటీగాలు రాత్రి కూడా ఇద్దరు ముగ్గురు దారే అన్నారు రగ్గు కోసమా.
యాల మానవా?
నాకు ఫోన్ చేసింటేమే.
నీకు ఫోన్ చేయ నువ్వు ఓలుగులు పొడి కూడా అయిపోతుంది.
ఏ
ఉగాది పండుగ ఓలిగిలురా సమ్మే అట్లా కుదిరితే అయిపోవాల.
మానవా, అలాగే పెళ్ళి అయిపోయింది పో మానవా.
పెండ్లి అయిపోయిందా ఇప్పుడా?
మానవా ఇక్కడ
ఇక్కడ సమ్మె పెండ్లి అయిపోయింది. మళ్ళీ అది పాలిస్తారు పూలు ఇస్తారు లోపలికి దొబ్బుతారు మంచం ఇరిగిపోతుంది, అర్థం కలదా?
అదేనగా ఏమి?
ఆహాయ్ మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లావు రాజా.
దేవుడు అన్న డ్యాన్స్ చేస్తాడా? ఇట్లుండాల పట్టినావు అదే పనిగా. ఆ చెయ్యి దించు, ఆన్ చేసి ఎట్లయిపోయింది చూడ చెయ్యి.
మానవా, మేమేస్తాం అట్లాంటివే,
మదనపల్లిలో రెండు ఎవరు తీసుకోండి.
మనకు తెలీదు.
ఏ దేవతలు కదా. శోభనం ఎప్పుడు స్వామి?
మేమేం మానవా?
శోభనం
పెళ్ళైన 3 రోజులకైంది పో.
మళ్ళీ అది లాలి దూరి దూరి
అదేనగా ఏమి? పెళ్ళైన సంవత్సరానికి బిడ్డలు పుడతారు పో మానవా.
సంవత్సరానికా?
అవును.
నువ్వైనా కడుపు కూడు తింటావా కుసుకా తింటావా? నువ్వేనా సరైన దేవునివేనా నువ్వునే?
ఏమి?
పెళ్ళైన సంవత్సరానికి బిడ్డలు పుట్టేదా?
అవును మానవా.
ఈ పొద్దున ఈ రేపు పొగులు కష్టపడతా తెల్లారాలుగా డాడీ డాడీ ఓలుగిళ్తే నీకేళ్ళరా గండు మగము నా కొడుకు కూర్చోరాడా.
డాడీ పైసా
ఈయన మగముండే చూడు, బావురి బిల్లు మగమున్నిట్టు రామసముద్రం లారీ ఉన్నట్టు నేను మగము.
మానవా, ఇంత ఆత్రంగా ఉన్నావు కాబట్టి అలాగే ఒక మగబిడ్డ ఇచ్చిందబ్బో మానవా.
సమే మగబిడ్ల సమయం నీకు నమస్కారం.
అవును. ఏం మానవా?
మగబిడ్లుగా ఈ జన్మలో నాకొద్దు.
ఎలా?
యాలంటే తాగేసి కొడతారు నా కొడుకులు పెద్ద, ఇప్పుడే పట్టినారు పట్టు. ఆడబిడ్డలు వద్దుమా నాకు ఎవరున్నా కానీ ఆడబిడ్డలు కాళ్ళ.
అలాగైతే ఒక ఆడబిడ్డ ఇచ్చిందబ్బో.
ఆడబిడ్డనా ఒకరా కుదరదు, ఇద్దరు కాళ్ళ.
అవును మానవా. అవును. ఈ కష్టకాలంలో ఎందుకు మానవ ఇద్దరు బిడ్డలు?
నీ మగవ మట్టి కష్టకాలమా. బాలబడి స్కూల్కి పోతే బర్ఫీలు పాల ప్యాకెట్లు ఏంటేంటివన్నీ ఇనాం ఇస్తా ఉండారా.
అవునా
మంచి మంచి నా కొడుకులంతా ఓలిగలు తినేసి పోతా ఉండారా. దా వందన్ను మగాన రా, కైకిలే గీకిలే కూర్చోరు నువ్వు.
మానవా?
అచ్చా సమయ అడిగిన కోరికలన్నీ ఇచ్చినావు
మానవా, అవును
మహానుభావుడు కదిరిదేవుడు అంటున్నావు.
అవును మానవా.
నీ నిజ స్వరూపం ఏమిటో చూపించిపోతండ్రి.
ఏ రూపం కావాలి మానవా?
యాన బిరే వ్యక్తులు చూపించావు, ఉగ్ర రూపం చూపించు చాలు.
అలాగే.
ఆహా ఆయ్ కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, ఏటగాడు నిన్నే నమ్మితురా, ఏటైనా ఏటగాడు నిన్నే నమ్మి ఏటాయి స్వామి దేవుడా, నా స్వామి రంగ ఏటాయి స్వామి దేవుడా, పాప కడుపు చూ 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 చూ. ఈయన మగ దేవుడు కాదు నాశనంగా సద్య నాకు బామార్ది గలక. మన పెళ్ళికి చెప్పింటే మదనపల్లికి రారా చౌడేశ్వర కళ్యాణ మండపం లెక్కంటూ వచ్చినాడు, బాగా తినేసినాడు. 100 రూపాయలు మెట్లు వేసుకొని వచ్చి 500 రూపాయలు బూట్లు తెంకొని చేసినాడు దొంగ బండా కొడుకు. మహానువాడు దేవుడు కదిరి నరసింహస్వామి తమ్ముడు అంటే లోపల ముండా కొడుకు అదరా బదరా ఎత్తుకున్నాడు, ఆడోళ్ళ ఒకటి మగవాళ్ళ ఒకటి ఎత్తుకున్నాడు, దెంకొని చేసినాడు. ఇంటికి వచ్చినాడు నేను దేవుడు అది మహానుభావుడు నరసింహస్వామి తర్వాత పూజ చేయాలంటే ఆయనకే చేయాల్సింది. పచ్చి లోపల ముండా కొడుకు ఈడ ఈయనకి పోయి ఏందో దేవుడు అంటే అది ఇది మంచిది.
నీలమ్మ కొండమ్మ ఫలములెత్తుకొని పాల్గొండకు చేరవచ్చానమ్మా అమ్మ నీలమ్మ కొండమ్మ. సుజాతమ్మ కోడళ్ళు మోక్షేశ్వరి తనేశ్వరి గారు 100 రూపాయలుగా ఇచ్చారండి. వారిని కూడా పరమాత్ముడు కలకాలం చల్ల కాపాలని మరీ మరి కోరుకుందాం. ఆహా, పుట్టింది పురిటిలోనా పోయేది మట్టిలోనా, నీ అంట ఎవరు రారమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోనా, నీ ఇల్లు తీరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమిపైకి వస్తివమ్మా, పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ, నీకు ఎట్ల వచ్చునో. నీ అన్న దమ్ములు నీ ఆలి బిడ్డలు ఆ కంటి ముందు నాటకమమ్మా ఓ శారదమ్మ గారు, నీ ఎంట ఎవరు రారమ్మా. చింతామాను చిక్కింతమ్మా పలవరేని దువ్వానమ్మా, సిక్కేది కొప్పు పెట్టమ్మా ఓ వీరభయమ్మ, సింధూరపు బొట్టు పెట్టమ్మా. తరిగిడతుం తరిత అధికారమన గోహిందు శారదమ్మ ఆత్మశాంతి గోతారి గోయిందు. బాబు మంత్రివర్య,
బంగారు చెట్టు పోయా బోధీరా నా స్వామి రంగా. కందుకూరి కంసాలన్నా కమ్మ
అందుకోని కమతాలన్నా కమ్మాలిస్తా మెరుగు పెట్టు మెరుగు పెట్టు మెరుగు పెట్టు.
కంబాలిస్తా అత్త మామల కన్నకున్నారు నా స్వామి రంగా ఇతనాల. అమ్మగారు ఆహా
బాబు మంత్రివర్య, ఆ పరమాత్ముడు ఇచ్చిన పండ్లు పొలములు తిని పాలుగొండ ఎందు పవలించుండగా నాకు స్వప్నము కనపడింది బాబు.
తిని పవలించగా సఫలమ్మ కనపడిందా?
సఫలము కనపడి ఎలకపల్లి ఎత్తి చమ్మగురికి అవతలేస్తుంది.
ఇంకేందమ్మా?
స్వప్నం అనగా కల బాబు.
ఓహో కళావుతా.
నేను మాట్లాడేదిలే అమ్మ, నారాయణ వాళ్ళ ఫ్యామిలీనే మాట్లాడినా.
ఏమే ఏమ్మా
వాళ్ళంతా ఇంటికి ఎరబోసుకుంటారు స్వామి, అందుకని నేను మాట్లాడదు.
జల్లేసుకుండేదానికి లేట్ అయిపోతుందని స్టైలు.
కళ అంటే చంద్రకళ శశికళ కాదురా, నిద్ర సమయం వస్తుంది చూడు, చూడు గోడకేసి రాకేసి చూడు ఇంటికిళ్ళు అవి చిట్లు పల్లా
ఇంకెట్లమ్మా? అయ్యో లేచి అక్కడ ఏందన్నా ఇంటి పూర్తన్నా అంట కట్టుకోండి అమ్మా.
బాబు.
అమ్మా
స్వప్నం కళ అంటే చంద్రకళ శశికళ కాదు, నిద్ర సమయం వస్తుంది చూడు, ఆ కళ బాబు.
ఇంకేందమ్మా? ఆహా ఎటువంటి కళలు కన్నావు తల్లి?
తెలియదు ఆలకించు నాయన.
అలాగనే అమ్మా.
గోవింద ముట్టుగుడ్డాలు పురుటుగుడ్డాలు కలలో కన్నాను అమ్మ నా తెలియాలారా.
కలలో కన్నాను నా తెలియాలారా.
నా తెలియాలారా.
బాబు ఆ పరమాత్ముడిచ్చిన పండ్లు పొలములు తిని పవలించుండగా రేయంతా ముట్టుగుడ్డలు పురుటుగుడ్డలు బాలులూగిన బంగారు తొట్లి ఏంటికి ఎరబోసుకోండి ఆడబిడ్డలు.
తిని పవలించగా ముట్టుగుడ్డలు పురిటిగుడ్డలు బంగారు తొట్లి. అయ్యో
రేయంతా ఇదే కళ బాబు నాకు.
ఏంటికి లేరు పోసుకోండి ఆడబిడ్డలు నీకు కనపడేదే?
ఏమో బాబు రే ఎంత కళ్ళ కనపన్నా.
ఓహో ఇటువంటి కళలు కనపడినాయన్నమాట.
అవును బాబు.
ఇటువంటి కళలు కనపడితే ఆ పరమాత్ముడు నీకు సంతాన ఫలం ఇచ్చినట్టేమైతే ఖచ్చితంగా.
ఇచ్చినట్లేనే నాయనా. అంతేకాదు బాబు, ఎందుకు అయిపోద్ది నాకు చాలా ఏడుపు వస్తుందిరా.
ఇంకేమ్మా? యాలమ్మా
ఆ పొలములు ఎప్పుడైతే గర్భానికి భోంచేశానో నా కడుపులో ఎంత కదలాడనిట్లుందిరే.
భోంచేసినావా?
నా గలిగిల్లారా.
కడుపులో కదిలాడుతుందా? ఏమ్మా ఎన్ని ఎలకలు దూరినాయి ఏమన్నా?
బుట్ట బిడ్డ వాళ్ళకి వాళ్ళ నోట్లో దూరం లేదు. నాకు ఏడదాని ఎలకలు దూరేదే.
ఏమో ఎల్లెలకలు పండుకుంటావు కదా, అందుకని అన్న దూరేసినేమోనే.
అవన్నీ శానల లెక్కల్లా మళ్ళీ లెక్కల్లా ఉంటాయి.
ఇప్పుడు అన్ని మంచి పెద్ద పెద్ద లావేలకలు బీరువాల కిందకి దూరుతూ ఉన్నాయి.
మన ఇంట్లోకి దూరింది ఎప్పుడన్నా?
ఇంకేమి దూరేదానికే?
అందుకని నువ్వు ఎలక్కేమో పుట్టినావు అట్లే ఉన్నావు.
ఇంకేమ్మా?
అలా కాదు బాబు, ఎప్పుడు నేనా గర్భవతిని.
ఇంకెట్లమా? ఎట్లా?
మీ అమ్మ మొన్న నా
ఎవరు అవన్నీ రహస్యాలు వాయ్.
ఏమో మాకు తెలిసినేమో అట్లాంటివన్నీ.
ఇప్పుడు నాకు ఎన్ని మాత్రంలో తెలుస్తున్నదో బాబు.
ఎన్ని మాత్రము తల్లి?
బాబు ముదుముగా వీనర బాబు.